మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల 1వ తారీఖున ఇచ్చే పెన్షన్ కార్యక్రమం ఉందో, మరి మొన్న 1వ తారీఖుని వితంతు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం మరి రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టింది. కానీ జనవరిలో ఏదైతే శాంక్షన్ వచ్చాయని చెప్పి మళ్ళీ 1వ తారీఖు చూసేసరికేమో కొన్ని పెన్షన్లు ఏమో రాజకీయ దురుద్దేశంతో కట్ చేయడం అనేది చాలా విచారించదగ్గ విషయం. ఎందుకంటే పెన్షన్ అనేది పాపం భర్త చనిపోతే భార్యకు వస్తుంది, దాని మీదే పాపం ఆవిడేమో ఆధారపడి ఆ 4,000 జీవనం పోషించే పరిస్థితిలో ఈ విధంగా రాజకీయ ఖర్చు పెట్టుకొని పెన్షన్ తొలగించడం అనేది చాలా దురదృష్టకరం. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాము. దత్తిరాజేరులో ఒక 3, Gajapathi nagaramలో ఒక 2, అలాగే తెంచారులో ఒక 5, ఈ విధంగా గతం చూపెట్టారు. శాంక్షన్ లేకుండా ఉంటే వేరే విషయం, శాంక్షన్ వచ్చాయి అని చెప్పి మళ్ళీ మన 1 వరకు వచ్చేమో శాంక్షన్ లేకుండా ఉంది అంటే రాజకీయ దురుద్దేశం చేసిందే కదా. స్వయంగా ఈ నియోజకవర్గ మంత్రి, దీనికి సంబంధించిన మంత్రి కాబట్టే ఆయన తెలిసే ఇది జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాం. గతంలో ఎప్పుడు కూడా మేము అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో పేదలకు సంబంధించి ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం ఆపకుండా ఇచ్చే కార్యక్రమం గతంలో మేము చేసాం.